ఏమబ్బా?
కడుపు నొస్తుంది.
ఆ?
కడుపు నొస్తుంది.
కడుపు నొస్తుంది? ఎందుకు? ఏమన్నా ఏంది బా? ఆ?
కడుపు నొస్తుంది.
కడుపు నొస్తుంది? ఏమైంది? ఏమన్నా తిన్నావా? మరి ఏమైంది బా? ఆ?
అమ్మ, కడుపు చాలా నొస్తుంది.
అరే, ఏమన్నా తగిలిందా లత? ఆ? మరి ఏంది బా, ఎందుకు అట్లా ఏడుస్తున్నావు? ఇంతసేపు బాగానే ఉంటుంది కదా లత? ఏ, లత లే బా, కొద్దిగా బయట వరకు నడుస్తా బా, ఎవరైనా హెల్ప్ అన్నా చేస్తారు.
చాలా నొస్తుంది.
నువ్వు ఏడ్చకు, నాకు ఇంకా భయం అవుతా ఉంటది. అబ్బా, నీకు దండం పెడతా, ఏడ్సాకు తల్లి, ఏడ్సాకమ్మా. పాప, కొద్దిగా, కొద్దిగా లే, కొద్దిగా లే, కొద్దిగా లే, లే, కొంచెం ఓపిక తెచ్చుకో. అబ్బా లత, లే లత, లే తల్లి, అమ్మమ్మ. ఏడ్సాకబ్బా, ఏడ్సాకు నాయనా. నేను ఎత్తుకుంటాలే, బయట వరకు అన్నా పోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా ఇంట్లో అయితే మాత్రం ఒక స్పెషల్ ఉందన్నమాట. ఆ స్పెషల్ గురించి కూడా మీకు చెప్పే ముందు కొన్ని కొన్ని విషయాలు అయితే చెప్తా. ఈరోజు మా ఇంట్లో చూపి అబ్బాయి, ఏం కర్రీ చేసినావు చూపి?
చికెన్.
చికెన్, మసాలా చికెన్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అట్లని మసాలా చికెన్ అంటే అందులో ఎక్కువ మసాలా ఏముండదు అనమాట. తక్కువ మసాలాతోటి ఎక్కువ టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఉండే మసాలా చికెన్ అనమాట. చిన్న మాత్రం బయటకైతే అయితే వెళ్ళినాడు కాబట్టి మేమే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసినాము. ఎందుకంటే ఒక హ్యాపీనెస్ విషయం అనమాట. చిన్నకు కూడా తెలియదు. అది చెప్పే ముందు ఏందబ్బా అది?
పులిహోర.
పులిహోర ఉందా పోయిందా?
బాగానే.
బాగానే ఉందా? ఇది రెడీమేడ్ పులిహోర ప్యాకెట్ అంట, తీసుకొని వచ్చినాం షాప్లోంచి. ఎందుకంటే ఒకవేళ బాగుంటే ఎప్పుడన్నా అవసరానికి, అత్యవసరానికి ఏమంటారు, ఇన్స్టెంట్ అంటారు కదా, అట్లా చేసుకోవడానికి పనికొస్తుందని ఒక రెండు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చినాం. ఒక ప్యాకెట్ తోటి అయితే పులిహోర అయితే చేసినాం అనమాట. కాకపోతే దాంట్లో వేయాల్సింది ఏం లేదు, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చీలు, ఇంకేంటబ్బా, కొంచెం ఆయిల్. నీకు తుమ్ము వస్తుందా? నువ్వు తుమ్ము ట్రై చేస్తున్నావా? అదనమాట. చాలా సింపుల్గా అయితే చేయొచ్చు. పాప అయితే ఇక్కడ పడుకుంది. పాప అయితే ఇక్కడ పడుకుంది అనమాట. బాబు అయితే అక్కడ పడుకున్నాడు, కనిపిస్తున్నాడు కదా అది. ఒకరు కాకపోతే కొందరు అనుకుంటారు ఏమనంటే, కింద పడుకోబెట్టినారు, కింద అంతా చల్లగా ఉంటుంది అంటే, కింద కూడా అది ఉందన్నమాట. ఏంటంటే ఆ టవల్ ఉంటుంది కదా, ఆ టవల్ వేసినామన్నమాట. ఆ టవల్ వేసిన తర్వాతనే పైన ఒకటి కప్పినాం కదా, అట్లాంటి టవలే కింద ఒకటి వేసి పడుకోబెట్టినాము. బాబుకు మాత్రం అక్కడ కొంచెం గాలి లేదని టవల్ ఏం కప్పలేదన్నమాట. పాప మాత్రం ఫ్యాన్ కిందనే ఉంది. లతమ్మ మాత్రం చూడండి, ప్రతి ఒక్కటి అయితే సర్దుతుంది అనమాట. అది లత మాత్రం మొత్తం సర్దడం సర్దడంతో. కాకపోతే కొంచెం రెస్ట్ తీసుకోబ్బా అని చెప్పినా నేను, రెస్ట్ మాత్రం తీసుకోవట్లేదు లత. మన ఇంట్లో పనులు మనం చేసుకోవాలని అంటుంది. కాకపోతే నేను మాత్రం వద్దుబ్బా, కొంచెం రెస్ట్ తీసుకో అని చెప్తున్నా. ప్రతి ఒక్కటి కూడా రెస్ట్ తీసుకోవాలి. మనకు చూసేవాళ్ళు చేసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి మనము కేరింగ్ మనమే తీసుకోవాలి. అబ్బా లత, బాబు చూడు బా, పడుకోబెట్టు.
లేలేనా బజ్జు.
బాబు లేచినాడు అనమాట, అందుకే బాబుని పడుకోబెడుతుంది. ఇక తల్లి అన్నప్పుడు ప్రతి ఒక్కటి కూడా చూసుకోవాలి. ఇంట్లో మెయింటెనెన్స్ కానివ్వండి, పిల్లల కేరింగ్ కానివ్వండి, ఇంట్లో నీట్నెస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి అయితే చూసుకోవాలన్నమాట. ఇంతసేపటి నుంచి అన్నీ చెప్తున్నా కానీ అసలు విషయం అయితే చెప్పట్లేదని మీరు అనుకోవచ్చు. ఆ అసలు విషయానికే వచ్చేస్తున్నా నేను. మేము ఎంతో ప్రాబ్లం ఫేస్ చేసింది ఇన్ని రోజుల నుంచి, ఆ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అయితే వచ్చిందండి. దాని గురించి చెప్పడానికి ఈ బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన నేను. ఎందుకంటే మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినారు. ఆ ఇబ్బందికి మేము చాలా వరకు అయితే ఓర్చుకున్నాము. ఎందుకంటే ఒకసారి ఉంటుంది, రెండుసార్లు ఉంటుంది, ప్రతిసారి మమ్మల్ని ఇబ్బంది పెడితే మాత్రం మనం తట్టుకోలేము కదా. కొంచెం వరకైతే మనం ఓపిక పట్టుకోగలుగుతాము ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే పోనీలేండి పోనీలేండి అని అనుకుంటూ ఉంటాము. కాకపోతే దానికి అంత చిన్న విషయాన్ని కూడా పెద్ద ఇష్యూ చేసి ఏదో లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేసి మమ్మల్ని అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అయితే పెట్టినారనమాట. దాని గురించి క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా. కాకపోతే ఇది ఒక హ్యాపీ మూమెంట్ అండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంత మంచి సెలబ్రేషన్ చేసుకునే రోజు వస్తుందని మాత్రం నేను కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఇట్లాంటి టైంని మళ్ళీ నేను నా మైండ్లోకి తీసుకుంటాను, ఇట్లాంటి రోజు వస్తుందని మాత్రం నేను అసలు అనుకోలేదనమాట. ఏమైనా మా బుజ్జిగాడు అయితే లేచినాడు. అది బుజ్జిగాడు లేచి చూడండి కెమెరా వైపు చూస్తున్నాడు. పాప మాత్రం అక్కడే బజ్జుని ఉందన్నమాట. అత్తమ్మ మాత్రం బిజీ బిజీగా పిల్లల పాల డబ్బాలు, పిల్లల సిరప్లు అయితే అన్నీ సర్దుతుంది అనమాట. ఆ సంతోషకరమైన విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలని అయితే నేను ఆతృతగా అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేసిన. ఎందుకంటే మేము కోల్పోయింది, మేము చాలా వరకు ప్రాబ్లం ఫేస్ చేసింది, అప్పుడు మేము ఎంత బాధపడ్డామో కూడా బ్లాగ్లో చెప్పుకోగలిగినాం. కాబట్టి ఆ హ్యాపీనెస్ మాకు ఇప్పుడు ఎట్లొచ్చింది, ఏ విధంగా వచ్చింది, మళ్ళీ ఆ హ్యాపీనెస్ రావడానికి ఎవరెవరు కారణమో అందుకోసమే ఈ బ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. మాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి అందరికైతే మేము రుణపడి ఉంటాము. ఎందుకంటే మా ప్రతి ఒక్క ఎమోషన్లో మీరే ఉన్నారు, మా ప్రతి ఒక్క సంతోషంలో మీరే ఉన్నారు. కాబట్టి ఈ హ్యాపీ సెలబ్రేషన్ బ్లాగ్ అయితే మీతో అయితే చేస్తున్నా. నాకైతే మాటలు రావట్లేదండి, ఎందుకంటే మనది కాదు అనుకున్నది మళ్ళీ మన చేతి నుంచి జారిపోయింది, మళ్ళీ మన చేతిలోకి రావడం అయితే చాలా అంటే చాలా కష్టం. నా విషయంలోనే కాదు, ఎవరి విషయంలో కూడా అదే జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఫస్ట్ టైం మాత్రము టోటల్ రివర్స్ అయిపోయిందనమాట. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి ఇబ్బంది పడ్డది ఒక ఎత్తు అన్నమాట. ఆ ఇబ్బంది అంతా సాల్వ్ అవడానికి ఒక ఏమంటారు, ఒక లింక్ అయితే దొరుకుతుంది అంటారు కదా, అట్లాంటి లింక్ అయితే మాకు దొరికిందనమాట. ఆ లింకుని ఇప్పుడు కదిలించబోతున్నాం అనమాట. అది కదిలితే మళ్ళీ మనకి ఏదైతే దూరమైందో అదైతే ఖచ్చితంగా రాబోతుంది. కాబట్టి మీతోటైతే అదైతే షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. ఇది ఒక గొప్ప విషయము, ఎందుకంటే నేను అన్నతో కూడా షేర్ చేసుకోలేదు, ఎందుకంటే అన్న బయటికి వెళ్ళినాడు కాబట్టి ఇప్పుడే ఫోన్ వచ్చింది దాని గురించి. అందుకోసమే మీతోటైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. మళ్ళీ అన్న వచ్చిన తర్వాత కూడా ఒక వ్లాగ్ అయితే చేసి పెడతా, ఎందుకంటే అన్న కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. ఎందుకంటే అన్న ఇన్ని రోజుల నుంచి ఎంత ప్రాబ్లం ఫేస్ చేసినాడో మీ ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి. ఇప్పుడు ఏమబ్బా?
అమ్మ ఒకసారి ఇట్రా. కడుపు నొత్తుంది.
ఆ?
కడుపు నొత్తుంది.
కడుపు నొత్తుంది? ఎందుకు? ఏమైనా తగిలిందా? బా? ఆ?
కడుపు నొత్తుంది.
కడుపు నొత్తుంది? ఏమైంది? ఏమన్నా తిన్నావా? ఆ? మరి ఏమైంది బా? ఆ?
అమ్మ, కడుపు చాలా నొత్తుంది.
అరే, ఏమన్నా తగిలిందా లత? ఆ?
ఏం తగలలే.
మరి ఏంది బా, ఎందుకు అట్లా ఏడుస్తున్నావు? ఇంతసేపు బాగానే ఉంటుంది కదా లత? ఆ? ఇంతసేపు బాగానే ఉంటుంది కదా? ఆ?
కడుపు నొత్తుంది.
హాస్పిటల్ పోదామా? పోదామా?
పోదామా?
మామ కూడా లేడు కదా, ఏదో స్టార్ట్ చేస్తే ఏదో అవుతుంది ఏందబ్బా? కొద్దిగా బయట వరకు నడుస్తావా? ఎవరైనా హెల్ప్ అన్నా చేస్తారు.
చాలా నొత్తుంది.
నువ్వు ఏడ్సాకు, నాకు ఇంకా భయం అవుతా ఉంటుంది. అబ్బా, నీకు దండం పెడతా, ఏడ్సాకు తల్లి, ఏడ్సాకమ్మా. పాప, కొద్దిగా, కొద్దిగా లే, కొద్దిగా లే, కొద్దిగా లే, లే, కొంచెం ఓపిక తెచ్చుకోలే. అబ్బా లత, లే లత, లే తల్లి, అమ్మమ్మో. ఏడ్సాకబ్బా, ఏడ్సాకు నాయనా. నేను ఎత్తుకుంటాలే, బయట వరకు అన్న పోదాం.